political vibes ప్రేక్షకులు నమస్కారం. మిత్రులారా, మా బంగారు కొండ, మా వరంగల్ ఆనుముత్యం, వరంగల్ బంగారు కొండ. బంగారు కొండ అంటే బంగారు కొండనే, ఎందుకంటే అంత బంగారమే మొత్తం అన్న దగ్గర. గుండా ప్రకాష్ రావు మాజీ మేయరు, బీఆర్ఎస్ నుంచి వెళ్ళి అప్పుడు మేయర్ అయిండులే. సో ఈ బంగారు కొండ అదృష్టం ఏంటంటే అప్పుడు మాజీ మేయరు ఎక్కువ పెద్ద పెద్ద స్కాములు చేయడు, చిన్న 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 చేస్తాడు. ఇక అన్నీ ఇవాళ అడగద్దు, మళ్ళా తెలియద్దు, చిన్న చిన్న ఎక్కువ ఏముండదు అన్నాడు. కొన్ని కోట్లలోనే ఉంటాయి అంతే. ఒకటేసారి అడుక్కున్న 100 కోట్లు చేస్తే సిఐడిలో వాళ్ళు వీళ్ళు పట్టుకుంటారని చిన్న చిన్న వాని దగ్గర 5 లక్షలు 10 లక్షలు ఇవన్నీ కలిపితే మళ్ళీ పెద్దగానే అవుతుంది. సో మరి ఈ బంగారు కొండ మీరు చూస్తేనే అర్థమవుతుంది. రోజు పొద్దుగాల లేవగానే పుట్టి పెట్టుకున్నట్టు ఈ గోడలకు పుట్టి పెట్టి రంగెత్తాం కదా స్మూత్గా ఉండాలని, మనోడు 2 ఇంచులు ఎక్కిస్తాడు ఇక పుట్టి. ఇవన్నీ ఎందుకు మాట్లాడతానంటే మిత్రులారా, కుచ్చుటోపు పెట్టిండు, కోట్ల రూపాయల కుచ్చుటోపు పెట్టిండు, స్విచ్ ఆఫ్ చేసిండు, సమాధానం లేదు ఏం లేదు. అమెరికా వేయండు మొన్న 5 నెలలు వేయండు, చెప్పకుండా చేయకుండానే వచ్చిండు, మళ్ళీ వచ్చిండు. మరి మళ్ళీ కూడా విదేశాలలో పారిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి పాస్పోర్ట్ సీజ్ చేయాలి. మనోడు ఏంటంటే ఇక పుట్టి పెట్టినట్టు పెడతాడు, స్నో ఒక 2 ఇంచులు ఎక్కించి మళ్ళీ 2 ఇంచుల పౌడరు తెల్లగా అయ్యేందుకు, కింద మళ్ళీ హై హీల్స్ ఉన్నది జానడే కాబట్టి హై హీల్స్ వేయాలి. ఇవన్నీ నెక్స్ట్ రంగు తప్పదు, ఎంటికలకు రంగు కంపల్సరీ. ఇవన్నీ ఏంటంటే మంది పైసలు మంగళవారం ఈయన చేసే పని. అందుకనే చెప్తాను ఇది అంత పుట్టి గిట్టి అనేది, లేకపోతే ఎవరిని నేను వ్యక్తిగతంగా. సో మరి ఈయన ఏం చేసిండు, ఈ మాజీ మేయర్ గుండా ప్రకాశ్రావు ఏం చేసిండు అనేది మనం కొన్ని ఎపిసోడ్లు నడిపించాలి దీన్ని, ఎందుకంటే చాలా తక్కువ లేవు. ఈయన చరిత్ర చెప్పాలంటే ఏంటంటే ఒక 10 వీడియోలు చేయాల్సిందే, లేకపోతే ఒకటే వీడియో చేస్తే 5-6 గంటల వీడియో చేయాలి, ఎవరు చూడరు. కాబట్టి మిత్రులారా, మనోని స్కామ్స్ ఎట్లుంటాయంటే మామూలు స్కామ్స్ కాదు. ఈయన ఏం చేస్తాడంటే ఒకటి ఆర్యవైశ్యుల కోసము ఒక CORPORATION ఏర్పాటు చేస్తాడు, హౌసింగ్ CORPORATION. 400 మంది సభ్యులతోని మనిషికి 6 లక్షలు 7 లక్షలు ఎక్కువ వద్దు, ఎందుకంటే వైశ్యులు అనేసరికి 5-6 లక్షలు పెడితే ఏమన్నారు మళ్ళీ అడగరు అనుకున్నారు. ఇప్పుడు అందరు తిరగబడ్డారు, రోడ్ల మీదకి వచ్చారు. దానికి సంబంధించి కొండమురళి దగ్గర కూడా పోయినారు వీళ్ళు ఆర్యవైశ్యులందరూ కూడా. అయితే ఆ హౌసింగ్ CORPORATION పైసలు ఏటి వరకు బయటికి ఇవ్వలేదు, మొత్తం స్కామ్ అన్నీ వాడక దొబ్బిండు, దాదాపు కొన్ని కోట్ల రూపాయల డబ్బులు వాడక దొబ్బిండు అని చెప్పేసి రోడ్డు మీదకి వైశ్యులు అందరూ వచ్చారు. అలాగే పరపతి సంఘం అని ఒకటి పెట్టిండు మనోడు. పరపతి సంఘంలో 5,000 నెలకు కట్టేటోళ్ళు ఉంటారు, 3,000 కట్టేటోళ్ళు ఉంటారు. ఇవన్నీ కలిపితే ఏంటంటే ఒక 15 కోట్ల ఫ్రాడ్ అది. దగ్గర దగ్గర 15 కోట్ల మోసం, అంటే ఘరానా మోసం. అందుకే ఘరానా దొంగ అని పెట్టిన పేరు. ఇక అవి మొత్తం వాడక దొబ్బిండు. అవి దాంట్లో ఏం చేస్తాడంటే లోన్లు ఇవ్వాలి. ఆ లోన్లు ఎవరికి ఇస్తాడంటే ఈయన బినామీలకే ఇస్తాడు లోన్లు, ఈయన బినామీలే. ఈయన మీద ఈడీ రైడ్స్ జరగాలి ఫస్ట్. ఈయన మీద ఈడీ రైడ్స్ జరుగుతూనే ఈయన ఒక కొలిక్కి వస్తాడు. ఇప్పుడు అప్పుడు బీఆర్ఎస్లో ఉండే వీటన్నింటినీ తప్పించుకునేందుకు కాంగ్రెస్లోకి వచ్చిండు. కాంగ్రెస్లోకి వచ్చినాక కొండ సురేఖకు చెడ్డ పేరు వచ్చేటట్టున్నదని చెప్పేసి ఈయన ఎంబడే పడతారు. ఇప్పుడు ఈయన ఎంబడే పడతారు కొండమురళి. మళ్ళీ మనోని మామూలుగా ఉండే లలిత కళలు. ఇది అదొక స్కామ్.
పరపతి సంఘం 18 గ్రూపులు పెట్టి అది కోట్ల స్కామ్. దాని గురించి కూడా డిస్క్రిప్షన్గా ఇంకో వీడియోలో మాట్లాడదాం. ఇక అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేసిందంటే మనోడు ఆర్య వైశ్యుల కోసం బిల్డింగ్ ఉంటుంది వరంగల్లో, నెలకు 10 లక్షల కిరాయిలు వస్తాయి. ఇప్పటికి లెక్కలు చెప్పాడు మనోడే, దేంట్లో మనోడే ఉంటాడు తోపు. ఇది మూడో స్కామ్, కోట్ల రూపాయలది. ఇన్ని కోట్లు అంటే మరి ఇసోంటి మీద మస్తు కేసులు అయినాయి. అయినా అమెరికా పేచిండు, ఎట్లా పేచిండో నాకు అర్థం కాలే. ఆ బిల్డింగ్ లెక్కలు చెప్పాలి, అదొక స్కామ్. ఇది అయిపోయింది కదా. లాస్ట్కు పాపం స్వచ్ఛ భారత్ ఆటోలు నడుపుకునే వాళ్ళు ఉంటారు. మీ ఉద్యోగాలు ఉండాలి, మీరు ఆటోలు నడుపుకోవాలంటే అందరూ కంపల్సరీ మీరు ఇన్సూరెన్స్ చేయాలని ఇన్సూరెన్స్ ఏజెంటు, అదో స్కామ్. ఇంకోటే ఉద్యోగాలు ఇప్పిస్తానన్నాడు అని పైసలు వసూలు చేసిండని చెప్పేసి చాలామంది బాధితులు ఉన్నారు, అదో స్కామ్. స్వచ్ఛ భారత్ వాళ్ళది ఉద్యోగాలు ఇప్పిస్తారని అప్పుడు మేయర్ ఉన్నప్పుడు అందులో ఈ పిహెచ్ వర్కర్స్ అంటారు, అంటే కాంట్రాక్ట్ బేస్లో పెట్టేటోళ్ళు. సో వాళ్ళకు పైసలు వసూలు చేసిన అదొక స్కామ్. ఈ అన్నీ ఒక ఎత్తు అయితే ఇంకో పెద్ద స్కామ్ ఉన్నది మనం లలిత కళలు చిట్ ఫండ్. చిట్ ఫండ్లో ప్రధాన ఒక చిట్ ఫండ్ ఉంటుంది. ఆ చిట్ ఫండ్కు ప్రధానమైన భాగస్వామి ఈయన 52% ఉంటుంది ఈయనదే. ఈయన ఎక్కడ ఆ చిట్ ఫండ్లో ఎక్కడ ఈయన కనబడాడు, తప్పించుక తిరుగుతాడు. ఈయన తప్పించుక తిరుగుతాడు. వాళ్ళకు సరే భూములు ఉన్నాయా లేవా అంటే భూములు ఉన్నాయా, భూములు ఇస్తానంటే ఈయన ఈడ ఆయనతోని వీళ్ళ పార్ట్నర్తోని ఆ చిట్ ఫండ్ అదో స్కామ్. చెప్పుకుంటూ పోతే ఏంటంటే కొన్ని కోట్ల రూపాయలు. మరి ఎందుకు ఈ బతుకులు ఎందుకనేది నాకు అర్థమయ్యి. ఇంత ఇజ్జత్ తక్కువ బతుకైతే వేస్ట్ మిట్లారా. మా అదో బతికేనా? మంది కొంపలు ముంచి బతకడం అదో బతికేనా? మంది కొంపలు ముంచి మేయర్ అవ్వడం అదొక బతికేనా? బీఆర్ఎస్లో అప్పుడు చేయనండి. ఇక మన గవర్నమెంట్ మారంగానే నా ఎంబడే పడేటట్టున్నాడు కొండ సురేఖ కొండమూరలు నా ఎంబడే పడతారని చెప్పి భయానికి మళ్ళీ కాంగ్రెస్లో దునికిండు. మరి వచ్చి మంచిగా ఉన్నాడా అంటే కాంగ్రెస్లో అందరికి కుచ్చిటోపే వచ్చి. ఇటువంటి లలిత కళలు ఉన్నాయి. ఇటువంటి వాళ్ళు రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు ఇవాళ కాంగ్రెస్లో ఉన్నారు. మరి కాంగ్రెస్ కూడా గలీజ్ పేరు వస్తలేదా? మరి ఈయన పాస్పోర్ట్ ఇప్పటి వరకు సీజ్ చేయలే. మరి ఇంత స్కాములు చేసిండు, బొచ్చడి కేసులైన ఈయన మీద ఇప్పటి వరకు ఈయన పాస్పోర్ట్ సీజ్ చేయలే పోలీసులు. చేయాలి. ఫస్ట్ నా ప్రధానమైన డిమాండ్ అండ్ రిక్వెస్ట్ ఏంటంటే ఈ గుండా ప్రకాష్ రావుది పాస్పోర్ట్ సీజ్ చేయాలి, లేకపోతే ప్రమాదం. అలాగే ఈడీలో కంప్లైంట్ చేయాలి, నేనే చేస్తా. ఇక వాళ్ళు వీళ్ళు రోడ్డుకి ఎక్కిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు చేయరు. కోట్ల రూపాయలు అటు ఇటు దారి మరలించి అమెరికా పోతాడు, మరి ఎక్కడెక్కడికి పోతానే పైసలు. సో ఖచ్చితంగా ఈయన మీద ఈడీ కేసు నమోదు చేయించాలి. నేను ఖచ్చితంగా ఈడీలో కంప్లైంట్ చేస్తాను ఈయన మీద. ఇక ఇప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్. సో ముఖ్యంగా ఏంటంటే ఈయనకు సంబంధించి చిట్ ఫండ్ బాధితులు నా దగ్గరకు వచ్చిర్రు. అలాగే ఈయన హౌసింగ్ CORPORATION కి సంబంధించి పైసలు వసూలు చేసిండ్రు, ఆ బాధితులు నా దగ్గరకు వచ్చిర్రు. బిల్డింగు సంబంధించిన రెంట్లు వసూలు చేస్తాను కానీ ఇప్పటివరకు లెక్కలు చెప్పలేదని ఆ బిల్డింగ్ సంబంధించిన వాళ్ళు వచ్చిర్రు.
పరపతి సంఘం పేరు మీద పైసలు వసూలు చేసి వాడక దొబ్బిండు, బినామీల పేర్ల మీద లోన్లు ఇప్పించిండు అని చెప్పేసి వాళ్ళు ఆ బాధితులు నా దగ్గరికి వచ్చారు. ఇవాళ ఈయనకు సంబంధం చాలామంది దారి పడతారు మన ఇంటి చుట్టూ, మన ఆఫీస్ చుట్టూ. సో ప్రతి ఒక్కటి డిస్క్రిప్షన్లుగా మేము ముందు వస్తాం ఇట్లారా. మరి ఇసోంటి గరానా దొంగలు చాలా ప్రమాదం సమాజానికి. సమాజానికి నువ్వు 1.5 ఇంచు 2 ఇంచులు ఎక్కించుకో, పౌడరు స్నోలు 2 ఇంచులు ఎక్కించుకో, 3 ఇంచులు ఎక్కించుకో, హై హీల్స్ బూట్లు వేసుకో, నువ్వు రంగేసుకో, గట్టిగా తయారుగా దిట్టగా దిట్టగా తయారుగా మాకు సంబంధం లేదు. కానీ ప్రజలను మోసం చేస్తూ ఊరుకునేది లేదు. గుండా ప్రకాశ్రావు గారికి ఇప్పటికి నేను చెప్తున్నా, మీరు ప్రజలకు న్యాయం చేయకపోతే నా యుద్ధం ఎట్లుంటుంది అనేది మీకు చూపిస్తా కదా. నా యుద్ధం ఎట్లుంటుంది, ఆ బాధితులందరూ ప్రతి ఒక్కరిని ఒక్కొక్కరిని ఇంటర్వ్యూలు అందరి సింగిల్గా పెడితే ఇక బాధితులు మనం లలిత కళలన్నీ బయటికి రావాలి మిత్రులారా. ఖచ్చితంగా మరి ఈయన బాధితులు ఇంకెవరున్నా, చాలామంది నా దగ్గరికి వచ్చారు, ఇంకెవరున్నా నా నంబర్ చెప్తున్నా 9133179776. మరొకసారి నా నంబర్ చెప్తున్నా 9133179776. మెసేజ్ చేయండి ముందుగా వాట్సాప్లో, మీకు జరిగిన అన్యాయం మెసేజ్ చేసి నాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసి నాకు కలవండి. ఖచ్చితంగా మీకు న్యాయం జరిగేదాకా మీ వెనుక నేనుంటానని హామీ ఇస్తున్నా. మిత్రులారా ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.